జై బలో సద్గురు ప్రభు మహారాజుకి. సభాయ నమః. వేదికని అలంకరించినటువంటి గురువర్యులైనటువంటి మా గురువులందరికీ నా ద్వాదశ నమస్కారములు. అలాగే సభా ప్రాంగణంలో ఉన్నటువంటి భక్తాదులైన శిష్య ప్రశిష్యులైనటువంటి భక్తులందరికీ నా ద్వాదశి నమస్మాంజలి. అలాగనే మా గురువర్యులైనటువంటి అచలానంద జాగ్రత్త శ్రీరామమూర్తి గారు వారి పాదపద్మములకు నా ద్వాదశ నమస్కారములు తెలియపరుచుకుంటూ, స్థిరమగు పరమెరుకుల నిరిగించి భక్తవరులకేర్పడు శృతులను మరణ జననములు మాన్పెడి వరగురువులకెప్పుడు మదని వందనములను శరణలు చేతు హందముగాను శిరసిత్తులైనట్టే నరులకు ఈ బోధ కరుణాతోడుత తెలిపి కారణార్యుల చేసే అరమరాభ్యంతరము లేకను నిరతమును పరిపూర్ణ స్థితిని కరువు దీరగ తెలిపినట్టి హార్యవర్యుల కనుదినంబును వందనములను. ఈయచల బోధ సద్గురురాయులు శివరామ దీక్షితాయులు ధరలో వేయి విధంబులు సాటగా ఉపాయము గన్గురిని చేరి పండితులారా సర్వం వెరుగు సర్వజ్ఞోలారా నా విన్న పంబొక్కటున్నది ఇది వినుడి న్యాయము మార్గము రజబాటిదిగాన కాయక్లేశములొంది హాయని జందనేరని జన్మమేటికి శ్రేయులై గురిరాయి చింతను హాజరై జోహారు జయుడే పండితులారా సర్వం వెరుగు సర్వజ్ఞోలారా. భ్రమరహితమైన బయలులో సమసిడి ఎరిక మరుపు జగముల నెల్లన్ క్రమముగా నెరుగుయు నెరుగక అమలంబుగానున్నవారు అచలులు వీరు సద్గురువులై ప్రచురమైనారు. రచన వచనల చేత వర శిష్యులకు బోధ సుశ్రీతాముగా తెలిపి సూచన చేసేటి అచలులు వీరు సద్గురువులై ప్రచురమైనారు. నాయన ఇప్పటి వరకు మహాత్ములు మంచి ఉపన్యాసాన్ని మనకు అందించున్నారు. అయితే నేను చెప్పకపోయినటువంటి విషయం ఏంటంటే, భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమేణోపాసక జనః భ్రమణీశ్వర భావత్వం బ్రహ్మమూలం మిదం జగత్.
శివరామ దీక్షితుల తాలూకా విషయాన్ని రెండు ముక్కలుగా చెప్పుకోవాల్సినటువంటి విషయంలో అయితే ఇటువంటి విషయాన్ని మహాత్ములు ఈ రకంగా చెప్పి చూపించున్నారు. భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమేణోపాసక జన భ్రమణీశ్వర భావత్వం భ్రమమూలం మిదం జగత్. భ్రాంతి చేతనే నేను నీవున భ్రాంతియే ఈశ్వర సగత్తని, భ్రాంతియే సర్వం బటన్సును విభ్రాంతులను చేయ ఈ జగత్ భ్రాంతి విడదీయ అన్నారు. అయితే ఈ జగత్తు తాలూకా భ్రాంతిని విడదీసుకోవటం కొరకే మనం ఇక్కడ మహనీయులైనటువంటి పెద్దలందరూ కూడా మనకి ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నారు, మనం వింటూనే ఉన్నాం. భ్రమ భ్రమను ఏదైతే భ్రమనంటి కల్పించుకొని ఉన్నామో ఆ భ్రాంతిని వసూలించుకోవటం కొరకే. అయితే అందుకే ఇక్కడ దుర్గానంద స్వాముల వారు ఒక వార్త చెప్పారు పూజా విధానంలో ఒకటి అన్నారు. నాలుగు మహావాక్యంబులు లోలుడనై తెలుసుకొంటే లోపల అర్థం మూలము లేనిది గుర్తని ఆలోచన మీకు నేను అస్మానీయమును అర్పించితి అహమస్మితోను. పాలు మాలిన ఎట్లో ప్రాకేటి ఎరుకాను పలు రీతులుగా విహారించి విహరించకను చాలు ఈ జంజాలమాలను కీలు నా చేవ్రాలు దీచుగా శీల ఈ సంచాల పూల మాలను నీ మెడను వేసుకో అస్మానీయమును అర్పించిది అహమస్మితోను. అయితే మహానుభావుడు నాలుగు మహావాక్యాల తాలూకా సారవంశాన్ని ఒక కందార్థంలోనే ఆయన తెలియపరుస్తున్నారు ఇక్కడ. ఇంకా నేను నేను నేనన్నటువంటిదే కదా ఈ లేననేటువంటి ఆత్మైనా ఎరికైనా దాని తాలూకా ఎన్నో విషయాలు ఎన్నో రూపాలుగా చెప్పుకోవలసినటువంటి విషయాలు. ఈ మేనులో నుండి నేను ఆవరించి నేనే నేనే అన్నటువంటి విషయాలతో నేననే మహ నేననే హమాయ జగమన్నా నేననే మాటలు నాలుగు వేదములాయ కనుగొన్నా నేనుగా కను వేరే శుద్ధ జ్ఞానము గలదను సుపలికిన జ్ఞానహీను లలిడే వాక్యము లానుమానసమందు నిలపకు నేనుగా కను జ్ఞానమెట్లన్నా ప్రజ్ఞాన రూపము నేనయ్య ద్రష్టందునుందన్నా నేను నేనను రాకపోకలు దేని ఎందున తోసబొన్నో దాన్ని గనియక నేను ఏగిన రాను మునపటి వలిన ధరపై అనేసి ఒక వాక్యంలో మరి చెప్పి ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ద్వాదశి నమస్కారము తెలియపరుచుకుంటూ ఇంకింతటితో సెలవు తీసుకుంటున్నాను నాయన. జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.